సార్వత్రిక ఎన్నికల్లో భాజపాకి తెదేపా సంపూర్ణ మద్దతు ప్రకటించింది. హైదరాబాద్ దోమల్గూడలోని తెలుగుదేశం కార్యాలయంలో తెదేపా ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యుడు, భాజపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు చింతల రామచంద్రారెడ్డి, సికింద్రాబాద్ నియోజకవర్గ భాజపా కన్వీనర్ రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి అనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు కూడా నరేంద్ర మోదీ గారు ఏ రకంగా ఆలోచిస్తారో ఆ రకంగా ఆలోచిస్తున్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్లో ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి తెలుగుదేశం ఓటు ఈనాడు భారతీయ జనతా పార్టీకి వేయాల్సిందే. అనవసరమైనటువంటి ఆలోచన గిట్ట మనం పెట్టుకొని ఏదో రకంగా ఇంకో పార్టీకి ఇస్తే మనకు ఉభయలో కూడా ఇబ్బంది. సికింద్రాబాద్ పార్లమెంట్లో కూడా మీరు ఇస్తున్నటువంటి మద్దతు, మీరు ఇస్తున్నటువంటి ఈ ఆశీర్వాదం, ప్రధానమంత్రి గారు పదవ తారీఖు నాడు వస్తున్నారు హైదరాబాద్ లాల్ బహదూర్ స్టేడియంలో చివరి సమావేశం, యావత్ తెలంగాణకే ఒక దశ దిశ దిక్సూచి చూపించేటటువంటి సమావేశం అది.
ఇక్కడ బీజేపీకి కిషన్ రెడ్డి గారికి మద్దతు పలకాలని పార్టీ ఆదేశించింది. పార్టీ ఆదేశాల మేరకే ఈ రోజు మీటింగ్ పెట్టడం, పెద్ద ఎత్తున విశ్వస్థాయి సమావేశం జరగడం. ఈ రోజు ఈ రోజు నుంచి ఇంతకు ముందు కూడా మాకు అలయన్స్ ఉన్నటువంటి బీజేపీ పార్టీ పాత మిత్రులమే మేము. తప్పకుండా ఈ రోజు నుంచి వచ్చే ప్రతి ఎలక్షన్స్ లో కూడా మేము కలిసి పోటీ చేయాలనేది ఆలోచనతోనే మేము వాళ్ళు పెద్దన్న పాత్ర పోషించిన రేపు మేము తమ్ముళ్లాగా ఇక్కడ ప్రతి ఎలక్షన్స్ లో కూడా కలిసి పనిచేస్తామనేది బీజేపీ పార్టీ నాయకత్వం ఒప్పుకున్నది అని రామచంద్రారెడ్డి గారు చెప్పటం, మరి మాకు మాకు అప్రోచ్ కావటం, వాళ్ళు మీ మద్దతు కావాలి, తెలుగుదేశం మద్దతు కావాలని బీజేపీ పార్టీ నాయకత్వం అప్రోచ్ కావటం వల్ల మేము ఈ సపోర్ట్ చేస్తున్నాం.